పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపనకు మీరు ఎంత కష్టపడ్డారో తెలుసు, రాజకీయంగా ఎవరెవరు అడ్డుకున్నారో తెలుసని, ఇక్కడ ఉన్నది ఇందిరా ఎవరికీ భయపడేది లేదని స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సింగపురం ఇందిరా అన్నారు. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం పెద్దపెండ్యాల గ్రామంలో గురువారం రోజు పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ముదిరాజుల ఆధ్వర్యంలో నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా సింగపురం ఇందిరా హాజరైవారు మాట్లాడుతూ, ఈ ఆలయం అభివృద్ధి కోసం కావలసిన సహాయాన్ని అందిస్తూ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖని కలిసి నిధులు తీసుకువస్తానని, ప్రభుత్వం మనదే కావలసిన అభివృద్ధి పనులను చేసుకుందామని ఇందిరా అన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మసాగర్ మండల పార్టీ అధ్యక్షుడు గుర్రపు ప్రసాద్, గ్రామ శాఖ అధ్యక్షుడు కొత్తపల్లి భిక్షపతి, తెలంగాణ అమరేందర్ రెడ్డి, ముదిరాజు కమిటీ అధ్యక్షుడు పెసరు వెంకటేష్, దేవస్థాన కమిటీ సభ్యులు పిట్టల అశోక్, పెసరు వెంకన్న, అల్లం చంద్రమౌళి, అల్లం రాజన్న, పెసరు రాజయ్య, పిట్టల వెంకటేశ్వర్లు, పిట్టల తిరుపతి, పిట్టల రవి, బుస యాదగిరి, పిట్టల బుచ్చన్న, మొగల సారయ్య, నీలరాజన్న, బయ్య రమేష్లు పాల్గొన్నారు.
మరి ఇంత చక్కగా మరి సొంతంగా మరి నిర్మించుకొని ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం, ఎందుకంటే పక్కకే చెరువు, చెరువు దగ్గర ఈ టెంపుల్, ఎంతో ప్రశాంతమైన స్థలంలో మరి ఆ పెద్దమ్మ తల్లి దీవెనల కోసం మనకు చల్లగా చూడాలని, ఆమె ఈ గ్రామాన్ని, ఈ గ్రామ ప్రజలను చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. మరి ఇక్కడ కావలసిన వసతులు కంపల్సరీగా మేము తీసుకొస్తాం. కాంపౌండ్ వాళ్ళు ఉండాల్సింది టెంపుల్ కి. మరి రోడ్డు కూడా ఆ సరైన రోడ్డు లేదు, ఆ రోడ్డు కూడా వేయడానికి మరి ప్రభుత్వంతో మాట్లాడి తప్పకుండా ఈ టెంపుల్ డెవలప్మెంట్ కి నాతోని ఏ సాయం కావాలన్నా నేను ఖచ్చితంగా వాళ్ళకి మాటిస్తున్నా. టెంపుల్ కి సంబంధించింది ఏది ఉన్నా మీరు నాకు ఇవ్వండి. మనకు కూడా మన మంత్రి గారే ఉన్నారు, దేవాదాయ శాఖ మంత్రి, వరంగల్ జిల్లాకి చెందింది కాబట్టి మన మహిళా మంత్రి ఉన్నది, తప్పకుండా మనకు సాయం చేస్తుంది. మరి పెద్దమ్మ తల్లి కూడా మా మహిళల కోసం పక్షాన ఉంటది కాబట్టి ఖచ్చితంగా మేము ఇవన్నీ చేసి తీరుతామని చెప్పి మీకు అందరికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. కష్టపడి నేను చూసినా మీరు ప్రతి రాయి కానించి ప్రతి అంటే కన్స్ట్రక్షన్ కానించి ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నో నాకు తెలుసు, ఎవరెవరు అడ్డుకున్నారో కూడా తెలుసు. అయినా మీరు జయించిర్రు ఈ రోజు ఇనాగ్రేషన్ తోని, ఆ కష్టానికి ఫలితం పొందిండ్రు. వెంకటేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you, thank you so much.
Venkanna కూడా, మరి సతీష్, ఇంకా మీరందరూ అంటే రాలేకపోయినప్పటికీ మీరు అందరూ ఎంత కష్టపడో తెలుసు. ఒక ఛాలెంజ్ గా తీసుకొని మీరు ఇది కట్టినారు నాకు తెలుసు. కాబట్టి మన గవర్నమెంట్ లో ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇనాగ్రేషన్ చేసిన చూడు, అది చాలా గ్రేట్. మన మంత్రి గారే ఉన్నారు, దేవాదాయ శాఖ మంత్రి. మనం ఇంకా డెవలప్మెంట్ ఎవరైతే మనల్ని అవమానించిరో వాళ్ళ ముందు మన డెవలప్మెంట్ ఎట్లా చేసుకొని చూద్దాం. తమ్ముళ్ళు మీరు ఎవరు భయపడద్దు, మీ వెనక నేనున్నా, మనం ఏం కావాలంటే చేసుకుంటామని ఈ సందర్భంగా మీకు అందరికీ మాట ఇస్తున్నాం.
Thank you, thank.